నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఆధ్యాత్మిక భావప్రకాశకులందరికీ నా నమస్కారం. నిన్న ఒక అనివార్య కారణం వల్ల ఎప్పుడూ చేయని తప్పు ఒకటి చేయడం వల్ల నా జీవితంలో వీడియో అప్లోడింగ్ కాలేకపోయింది. వీడియోని డిలీట్ చేశాను. మరలా వీడియోని రేపు ప్రజెంట్ చేసుకుంటాను. అయితే ఈరోజు అనుకున్న దాంట్లో అందం ఒక బంధమా, అది ఆనందమా అనేటువంటిది ఒక ప్రశ్నార్థకమైనటువంటి వీడియో. అయితే దీనికి సమాధానం ఎక్కడా లభించదు. మీరు కాగడా పెట్టి వెతుక్కున్న మనిషి మనసులో కూడా కనిపించదు. ఎందుకంటే మనం అందాన్ని కోరుకుంటాం కాబట్టి, ఆనందం అంటే ఎప్పుడో వచ్చేది, ఏ జన్మలో వస్తుందో ఎవరికీ తెలియదు కాబట్టి అలా కోరుకుంటాం. ఈ ప్రపంచంలో ఎవరైనా అందాన్ని ఎందుకు కోరుకుంటారు? కొందరు విషయంలోకి వస్తే తామే అందంగా ఉన్నాం అనుకుంటారు, ఇంకా ఎవరు అందంగా లేరు అనుకుంటారు. అందుకే ఒక కవి అన్నాడు, ఆ కవి ఏమంటారు? అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం. అదే కవి ఇంకో సందర్భంలో ఏంటంటే, అందం నీలో ఉందని అది అందుకునే వీలుందని అని రాశాడు. గాయకులు పాడారు, మనం చూసేసాం, నటులు నటించారు. ఇవన్నీ పక్కన పెట్టేసినట్టయితే అందం ఆనందాన్ని ఇస్తుంది, అందం ఆనందాన్ని అసలు అందుకాదు. అయితే ఇక్కడ మనకు ఒక్క విషయం ఉంది, చాలా చమత్కారమైన విషయం. అందాన్ని స్త్రీలే కోరుకుంటారా, పురుషులు కోరుకోరా అంటే స్త్రీలు బయటపడతారు, పురుషులు బయటపడరు. పురుషులు కూడా అందంగా ఉండాలని కోరుకుంటారు. హ్యాండ్సమ్ అంటారు, కాకపోతే బ్యూటీ అంటారు స్త్రీల విషయంలో. ఇంకా ఆంగ్లంలో ఆంగ్లంలో అది వ్యత్యాసమే, కానీ స్త్రీ పురుషులు సమానతత్వం అనేది సనాతన సాంప్రదాయమే. అయితే అది ఒక వస్తువు కాదని తెలుసుకోవాల్సింది చాలా ముఖ్యమైన విషయం. అందం ఒక అందుకునే వస్తువు కాదు. మనిషి జీవితంలో అందరూ అదే ఒక అవసరం అన్న మాత్రం గుర్తించక తప్పదు. ఉద్యోగ పర్వాలు తర్వాత ఏవేవో తెలియ తెలియజేస్తున్నాయంటే, ఉద్యోగ పర్వాలంటే నేను ఎందుకు అంటున్నానంటే సినీ రంగం ఉంది, అక్కడ అందం లేకపోతే విలువ లేదు.
నటన తర్వాత అందంగా ఉందా లేదా అని ముందు చూస్తారు. పురుషుడికైనా అంతే, స్త్రీకైనా అంతే, అక్కడ మాత్రం సమానత్వం వచ్చింది. ఈ విధంగా అందం విషయంలో తీసుకుంటే అయితే సద్గుణ సంపద కాదా అంటే సత్ అనేది ఏముంటుంది, గుణం ఏమిటి, ఇదంతా ఏంటంటే ఈ గందరగోళం మాకొద్దు, మేమేదో తెల్లవారు వస్తాం సాయంత్రం పోతాం అంటారు. అది సినీ రంగం అని అయితే, విద్యారంగం అయితే, ఇంకో రంగం అంటే సాయంత్రానికి ఎంత సంపాదించుకున్నాం అని కూలివాడు అనుకుంటే నెలకు ఎంత సంపాదించుకున్నాం అని అనుకుంటాడు. ఈ సంవత్సరానికి బిజినెస్ ఇన్కమ్ ట్యాక్స్ అనుకుంటాడు బిజినెస్ పీపుల్. అయితే ఇది వర్గీకరించగల అందాన్ని ఎప్పుడూ వర్గీకరించలేడు. అందానికి వర్గం అంటే it is relative property కూడా కాదు. It is not at all a relative. దానికి విషయం ఎందుకన్నా చెప్తాను దానికి విషయం. అయితే ఆరోగ్యానికి అందానం కావాలి అనుకుంటే ఆరోగ్యం ఉండి తీరాలి. అందుకే ఆరోగ్యమే ఆధ్యాత్మికం. అంటే ఈ స్థితికి అందానికి అది కూడా ఒక కారణమే తప్ప భౌతిక కారణం, భౌతిక ఆనందం, భౌతిక ఆనందం ఇవన్నీ కూడా. అయితే మానసిక ఆనందంలో మానసికంగా ఆ మనిషి సౌశీల్యమే అందము కదండి అంటారు. ఎవడికి కావాలండి అని అనేసి రాక ఈ కలికాలంలో ఉన్నా నేను దానికి ఒప్పుకోను. మానసిక అందం ఉన్నవాడికి, మానసిక అంటే సరైనటువంటి ఆలోచన చేసేవాడు, సరైన దిశామార్గంలో నడిచేవాడు, వీడికి ఉన్న అందం మిగతా వాళ్ళకి ఉండదు. భౌతిక అందం అది దిగి వస్తేనే ఈ అందం వచ్చింది, లేకపోతే రాదు. Otherwise we cannot take it a glow. Glow అన్న పదానికి అర్థం లేదు. లైట్ ముందు నిల్చుంటే మన మన యొక్క రిఫ్లెక్షను, మన శరీరం మీద పడిన రిఫ్లెక్షను రిఫ్లెక్షన్ యొక్క కాంతి ఉంటుంది. అదేమిటి? చంద్రుడితో సమానం. అయితే శీల ప్రవర్తన వ్యక్తి ఆనందంగా ఉండాలనుకోరు. శీలము సౌశీల్యం అనేటువంటి అరుంధతీదేవి సొంతం ఎలా అయిందో మనం పెద్దల ద్వారా నేర్చుకోవాలండి, తప్పదు. మీరు ఎంత విద్యలు పిహెచ్డీలు పది పిహెచ్డీలు చేయండి, అందులో ఐదు ఫారెన్ కావచ్చు, కానీ పెద్దల దగ్గర నేర్చుకున్నదే అసలు సిసలైన విద్య. అయితే అందం మనిషి జీవితానికి అయితే ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందండి అందం? Cosmic power. Cosmetic అనేటువంటి పదం ఎందుకు వచ్చిందంటే కాస్మిక్ నేచర్ నుంచి వచ్చింది. కాస్మోటిక్ అనేది ఎవడో సృష్టించి వీళ్ళు చేసేసిందేం కాదు, ఆకాశం నుంచి వచ్చినటువంటి పృథ్వీకి వచ్చిన పంచభూతాలు ఉంటాయి. అయితే ఇందులో ఒక చిన్న విశ్లేషణ చేయదలుచుకున్నాను. అందం అంటే ఇప్పుడు ఆకాశం అందంగా ఉంటుందండి, అందంగా ఉన్నప్పుడు ఉంటుంది, అందులో అన్నీ ఉంటే ఉంటాయి. చంద్రుడు ఉండి నక్షత్రాలు అంటే అబ్బా ఎంత ఆకాశం ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంత ఆనందంగా. అదే మబ్బులేసి గర్జిస్తుంది, అబ్బా ఆకాశం గర్జించేస్తుందిరా, చాలా ఘోరం చేసేస్తుందిరా అంటాం. అంటే ఒకే ఆకాశానికి రెండు పరిణామాలు ఉన్నాయి. అంటే సమయాన్ని బట్టి మనిషి యొక్క ఆలోచన బట్టి మారిపోతుంది. మరి వాయువు తీసుకుంటే వాయువు ఎవరికీ కనిపించదు, కనిపించి చావదు, చంపేస్తుంది, బ్రతికిస్తుంది. ఈ రెండే ఆమెకి.
ఆ తర్వాత అగ్ని కాల్చేస్తుంది, కనిపించి కాలుస్తుంది, కనిపించకుండా కాలుస్తుంది. మనం అన్నాన్ని ప్రతి దాన్ని పచనం చేసిన అన్నాన్ని జీర్ణం చేసే శక్తి అగ్నికి ఉంది. కానీ అగ్ని కూడా, అగ్నికి రూపం ఉంటే ఒకలాగా ఉంటుంది, రూపం లేకపోతే ఇంకోలా ఉంటుంది, అది వ్యత్యాసమే. తర్వాత దిగి వచ్చిన జలప్రవాహం తీసుకోండి. అందమైన జలపాతమే విపరీతమైన వర్షం పడితే ఉధృతిగా ఉంటే అమ్మో బీభత్సం బీభత్సం అయిపోతుంది అన్నమాట. వరద బీభత్సం అంటారు. ఇవన్నీ అంటే భూమి భూమి కూడా అంతే. ఆ భూమికి కూడా ప్రశాంతత లేనప్పుడు భూమి కూడా ఉండదు. అంటే ఈ ఆకాశానికి ఆ భూమికి, ఆకాశానికి భూమికి తెలుసుకుంటే ఎంతో ఉంది. అంటే ఉన్నప్పుడు ఉంటుంది, లేనప్పుడు లేదు, అన్నీ భరిస్తుంది. అంటే మనిషి భరించాల్సిందే అని నేను వక్కా నొక్కి వక్కాడించండి. భరించడమే అందం. ఆయా సందర్భాన్ని బట్టి దాన్ని దాన్ని ఒప్పుకోవడమే అందం, అదే ఆనందం. అయితే మనం ఇంత ఆనందం చేసిన తర్వాత ఉన్న గుణాలు ఇవన్నీ త్రిగుణాల గురించి నేను పట్టుకుంచుకోలేదండి. కానీ త్రిమూర్తుల గురించి పట్టుకున్నాను. త్రిమూర్తుల్లో ఎవడు అందగాడండి చెప్పండి? అందగాడు ఎవడని చెప్తాం మనం? అందరూ ఇప్పుడు ఎలక్షన్ పెట్టినట్లయితే ముగ్గురులో ఎవడు అందగాడో నిల్చోపోయినా సరే ఓటు వేయండి అంటే అందరూ విష్ణుమూర్తికి వేసేస్తారు. అంటే నగలు ధరించి, ఆ ఆయుధాలు ధరించి కొంచెం అందంగా తయారై పక్కనే లక్ష్మీదేవికి లక్ష్మీదేవికి పక్కన పెట్టుకుని వస్తాడు, లేకపోతే ఏదో విధంగా వస్తాడు కదా, అందుకే ఆయన. అది నిజంగా లక్ష్మి ఎవరండి? ఇప్పుడు రెండో విషయం తీసుకుందాం. మరి శివుడు అండి, శివుడు అందగాడు కదా. నీ దగ్గర బూడిద వాసన, నువ్వు ఉంచుకునేది పాము, నీ పక్కన ఎవరితున్నది ఎవరు తెలియదు, ఇద్దరు గంగా గౌరి ఇద్దరు పోయారు, నువ్వెవడకు కావాలంటారు. కావాల్సినప్పుడే కావాలి. శ్మశానానికి వెళ్ళిపోతాం కదా, అప్పుడు కావాలి శివుడు. శ్మశానం దగ్గర శివుడు ఉంటే ఆనందం, మహానందం చెప్పలేం. ఇక బ్రహ్మగారి స్థితి పాప అయోమయం. ఆయనకి సరస్వతీదేవి పనికిరాదు, ఎవరు పనికిరారు. ఆయన వాక్ అందరికీ కావాలి. మరి ఆయనే సృష్టించాడండి. ఆ ఏంటి ఆ మన్మధుని సృష్టించింది ఆయనే, కరోనాను సృష్టించింది. మొత్తం జ జీవితాలన్నిటికీ ఒక మూత వేసేసింది, మనిషి మాటకు మూత వేసేసింది. మాస్క్ అంటే నువ్వు ప్రతిదీ మాస్క్లో ఉన్నావు, మాస్క్ తెరవాలంటే నా వల్లే, నేను పోతేనే నువ్వు తెరుస్తావు. అది కరోనా, కరోనా క్యూర్ రోనా అని చెప్తుంది. అది ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, ఈ ముగ్గురులో ఎవరు అందగాడు చెప్పండి? బ్రహ్మ, విష్ణువ, మహేశ్వరుల, లేకపోతే ఆ త్రిమూర్త్యాత్మకమైన ఆ ముగ్గురు శక్తుల? లక్ష్మీదేవి ఎప్పుడు మాయే. ఆవిడ కనిపించినా మాయే, కనిపించకపోయినా మాయే. ఆ హృదయంలో ఉండమ్మ తల్లి అంటే కింద దిగి పాదాల దగ్గరికి వచ్చింది. ఆయన ఎక్కడ పారిపోతాడో అని పారిపోలేదా? దగ్గరున్నట్టుంది, దూరం అయిపోయింది, దూరంగా ఉన్నా దగ్గరికి అయింది ఆ పార్వతీదేవి.
ఇంకా సరస్వతి దేవికి వస్తే ఎప్పుడూ నేను వాక్కే వాక్కే నీకుతో నాకు సంబంధం లేదంటూనే ఉంటుంది ఆవిడ. సంబంధం లేని సంబంధం ఆవిడకి. అందుకే కదా ఆవిడకి వేరే సంబంధం అంటగట్టారు జనాలు. అయితే ఇప్పుడు ఇలా ఉంది ఈ వ్యవహారం. ఈ వ్యవహారంలో ఏమిటి చేస్తారంటే దూరంగా దగ్గరగా ఉండి దూరంగా ఉండడం గొప్పతనమా, దూరంగా ఉండి దగ్గరగా ఉండడం గొప్పతనం? అంటే ఇక్కడ లక్ష్మీ పార్వతుల మధ్య ఒక వివాదాస్పదమైనటువంటి విషయం ఉంది. ఏది అందం, ఏది ఆనందం? ఇద్దరూ చెప్తారు. కానీ ఈ ఇద్దరి కలయికే జీవితం. దగ్గరగా ఉన్నప్పుడు ఆనందించాలి, దూరంగా ఉన్నప్పుడు కూడా ఆనందించగలగాలి. ఈ రెండు చేయగలిగే శక్తి ఎవరంటే ఆ శక్తిలోనే ఉంది. అందుకే కదా కలవ వెంకట నాయకు అని వెంకటరమణ ఆవిడకి ఆయనకి ఇద్దరు భార్యలు అంటారు, శ్రీదేవి భూదేవి. కానీ ఇద్దరు పక్కొచ్చి కానీ రా సెలైపోయాడు ఆయన, నీతో నాకు సంబంధం లేదన్నాడు. ఈవిడేమో శ్రీ, నేను లేకపోతే నీకు లక్ష్మి అంటే నీకు ధనం లేదన్నారు. నేను కుబేరుడి దగ్గర అప్పు తెచ్చుకుంటాను, కలికాలం అంతం దాకా నేను అలాగే కడతాను, మనుషులు పాపాలు చేస్తున్నంత వరకు కా దా వడ్డీయే కడతాను నేను అన్నాడు. వడ్డీగా కుబేరుడు తీసుకుంటున్నాడు. ఇది ఆయన చరిత్ర. మరి ఆ కలవ వెంకటనాయకు అన్నది ఈ ఇద్దరికి ప్రలోభపడ్డాడా, ప్రలోభపడలేదా? అది ఆయన ఆనందం. వెంకటేశ్వరుడు అందంగా లేడండి, నల్లటి సెలే, సెల్లో అందం లేదా, నల్లటి మనుషుల్లో లేదా? ఇంత చరిత్ర ఇందులో ఉందండి. మరి అందం గురించి ఎందుకు ఆలోచిస్తారు? మన ఆలోచనల గురించి ఆలోచించండి. ఇక్కడ ఆలోచనే ప్రాధాన్యం. ఆలోచన, లోచనములు అంటే కళ్ళు, ఆ ఆ కళ్ళతో చూసేది ప్రతిదీ నమ్మకండి. ఆంతర్యంలో చూసేదాన్ని విడవకండి. ఇది వెంకటరమణమూర్తి చెప్పేది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వెంకటరమణకి ఉండేటువంటి సంబంధం ఇది. అంటే దానికి ఆయన ఆశ్రయించారు వాళ్ళిద్దరూ. ఆయన ఆశ్రయించక తప్పదు. శ్రీదేవి భూదేవి కూడా ఇంక ఇక్కడ విడివిడిగా ఉంటే లాభం అని చెప్పి ఆయన కాళ్ళ మీద పడిపోయారు. ఆయన పక్కెళ్ళి చేరి వాళ్ళు సెల్ అయిపోయారు. ఆయన సెల్ అయిపోగానే వీళ్ళు సెల్ అయిపోయారు. ఇంకా మనం వెతుక్కోవాల్సిందే ఆయన. ఇవి అయితే ఇప్పుడు అందం ఆనందం అంటే అందానికి ఆనందానికి ఉండే సంబంధం ఏమిటో ఆలోచించుకోండి. ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి తప్ప ఒకటి చెప్తే తెలిసేది కాదు, ఒకటి చెప్తే వచ్చేది కాదు. అది కలి. కలికాలంలో ఒకరు చెప్పే విషయాన్ని ఎవడు అంగీకరించడు. ఏదో ఒక వంక పెడుతూనే ఉంటాడు. తనకు తెలిసిన విషయాన్ని వృద్ధిపరచుకోవాల్సిన శక్తి మనిషి తద్వారా తన ద్వారా ఎదగాలి తప్ప ఇంకోటి గురువు కావాలి. కానీ గురువు మాట నమ్మరు.
ఎరువు కావాలి, ఏ ఎరువు వేస్తో తెలియదు భూమి మీద. పంట పండాలి, అన్నీ అనుకూలం కావాలి. కావాలనుకుంటాడు తప్ప తనకు అనుకూలమైనటువంటి డబ్బు కావాలి. డబ్బు కోసమే కలియుగం అంతా డబ్బుమయం, జగమంతా రామమయం పోయి ఇప్పుడు ధనమయం అయిపోయింది. అంటే లక్ష్మీదేవి ఆవిడ మాయ కాదండి. అయితే మాయ చేస్తుందా? మాయకు పుట్టినవాడే మన్మధుడు. మన్మథ మాయ అంటే మనస్సుని మధించేటువంటి మాయ క్షీరసాగర మదనం. ఆ కనెక్షన్ చేస్తున్నాను నేను, కావాలనే చేస్తున్నాను. ఇంకొక వీడియో వస్తుంది రేపో నేడో, మహాద్భుతంగా ఉంటుంది. అంతవరకు సెలవు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.